హాయ్ అండి, welcome to Deepu Latest Collection. ఈ వీడియోలో వచ్చేసరికి శ్రావణమాసం స్పెషల్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. మనకి అమ్మవారి ఫేస్లు 3Dలో అమ్మవారి idols, Balaji idols, Shiva family, Vishnu family, ఉయ్యాలలు, నక్షి డిజైన్ diyas ఇవన్నీ కూడా వచ్చాయండి. వెరీ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫస్ట్ వచ్చేసరికి మనకి లక్ష్మీ అమ్మవారు idols అండి. 3Dలోని ఫైన్ క్వాలిటీలో మనకి చూడండి ఎంత చక్కగా ఉన్నారో. మనకి 3 ప్యాటర్న్స్లోనండి లక్ష్మీ అమ్మవారు. మనకి ఈ మిడిల్లో ఉన్న లక్ష్మీ అమ్మవారికి చుట్టూరా కూడా చూడండి మనకి ఈ విధంగా ఆర్చ్ వస్తుందండి. చాలా చక్కగా ఉన్నారు. అమ్మవారికి పీఠం పైన కూర్చుని ఉన్నట్టుగా ఎంత చక్కగా ఉన్నారో. ఈ ఐడల్ మనకి 4 ఇంచెస్ అయితే వస్తుందండి హైట్. ఈ వెడల్పు చూసుకుంటే 3.5 ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి 1950 అండి. లక్ష్మీ అమ్మవారు చూడండి నవ్వు మొహంతో చక్కగా ఎంత చక్కగా ఉన్నారో, వెరీ బ్యూటిఫుల్ అండి. నెక్స్ట్ మనకి లక్ష్మీ అమ్మవారిలోనే చూడండి ఈ అమ్మవారు కూడా మనకి ధనవర్షం కురిపిస్తూ పూర్ణ కుంభంతో ఎంత చక్కగా ఉన్నారో, చేతిలో కమలాలతో వెరీ బ్యూటిఫుల్ అండి. ఈ ఐడల్ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1550 అండి. ఈ ఐడల్ కూడా మనకి 4 ఇంచెస్ అయితే వస్తుందండి. నెక్స్ట్ మనకి ఇంకొక లక్ష్మీ అమ్మవారండి. ఈ లక్ష్మీ అమ్మవారు కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నారో ధనవర్షంతో, వెరీ బ్యూటిఫుల్ అండి. మనకి ఈ లక్ష్మీ అమ్మవారు కూడా ఓన్లీ 4 ఇంచెస్లో అయితే వస్తున్నారండి. ప్రైస్ వచ్చేసరికి 1200. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో 3 ఐడల్స్ కూడా. నెక్స్ట్ మనకి లక్ష్మీ అమ్మవారిలోనే స్మాల్ సైజ్ అండి. మనకి ఒక 2.5 ఇంచెస్ కావాలన్న వాళ్ళు ఈ ఐడల్స్ తీసుకోవచ్చు. చూడండి మనకి ధనలక్ష్మి అమ్మవారు ఓన్లీ 2.5 ఇంచెస్ వస్తుంది. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 500 అండి. ధనలక్ష్మి అమ్మవారు చూడండి ఎంత చక్కగా ఉన్నారో, మకర తోరణంతో సహా చాలా చక్కగా ఉన్నారు. ఈ ఐడల్ కూడా మనకు ఓన్లీ 500 అండి. ఇవి రెండు కూడా మనకు ఓన్లీ 2.5 ఇంచెస్లో అయితే వస్తున్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి విష్ణుమూర్తి అండ్ లక్ష్మీ అమ్మవారు అండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో. బ్యాక్ సైడ్ మకర తోరణం కానీ ఫినిషింగ్ అంతా కూడా ఎంత చక్కగా వచ్చిందో చూడండి. మనకి సిల్వర్లో చేయించుకున్నట్టుగానే వస్తాయండి ఇవి. సాలిడ్ వస్తుంది. 2800 అండి. హెవీ వెయిట్ అయితే వస్తుంది మనకి 3Dలోని. మకర తోరణంతో సహా 5 ఇంచ్ వరకు వస్తుందండి. ఓన్లీ idols చూసుకుంటే 3 ఇంచెస్ పైన అండి, 3.5 ఇంచెస్ వరకు వస్తున్నాయి మనకి. ఇలా చూసుకుంటే 4.5 ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి 2800 అండి. ఇది శివ కుటుంబం అండి. మనకి శివ కుటుంబంలో కూడా చూడండి రెండు మోడల్స్లో అయితే వచ్చాయి. ఎంత చక్కగా ఉన్నారో చూడండి. మనకి ఇది కొంచెం స్మాల్ సైజ్ వస్తుంది.
గణేష్ కానీ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కానీ, పార్వతి అమ్మవారు కానీ ఎంత చక్కగా ఉన్నారో. 1750 అండి. ఈ శివ పరివార్ వచ్చేసరికి హైట్ వచ్చేసరికి మనకి ఒక 4 ఇంచ్ వరకు వస్తుందండి. అదేవిధంగా కొంచెం చూడండి మనకి వెడల్పు ఎక్కువ వచ్చి వేటికి అవి క్లియర్గా వచ్చారు చూడండి. మనకి ఈ పికాక్తో సహా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, గణేష్ ఎంత చక్కగా వచ్చారో. వెయిట్ కూడా ఎక్కువ వస్తుందండి. ఈ ఐడల్ ప్రైస్ వచ్చేసరికి 2450 అండి. ఈ శివ పరివారు బిగ్ సైజ్ అండి. హైట్ కూడా మనకు 4 ఇంచెస్ అండి. లెంత్ వచ్చేసరికి ఒక 5 ఇంచెస్ అయితే వస్తున్నారండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బాలాజీ idols అండి. ఈ idols కూడా చాలా మంది అడిగారు, మళ్ళీ రీస్టాక్ చేసామండి. హైట్ వచ్చేసరికి మనకు ఒక 6 ఇంచెస్ వరకు వస్తున్నారండి. స్వామివారు ఎంత చక్కగా ఉన్నారో చూడండి. ప్రైస్ వచ్చేసరికి మనకి ఓన్లీ 1650 అండి. అదేవిధంగా మనకి స్వామివారి దగ్గరికి లక్ష్మీ అమ్మవారిని పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇలా కూడా సెట్ కింద తీసుకోవచ్చండి, లేదంటే మనం ఇంకొక ప్యాటర్న్ కూడా ఇలా కూడా పెట్టి తీసుకోవచ్చు. ఎంత చక్కగా ఉన్నారో చూడండి. మనకి 4 ఇంచెస్ లక్ష్మీ అమ్మవారు ఏ అమ్మవారైనా సరే సూట్ అవుతారండి. ఇలా ఏది కావాలంటే అది తీసుకోవచ్చండి. చాలా చక్కగా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి అమ్మవారి ఫేస్లు అండి. ఈ విధంగా 2 ప్యాటర్న్స్లో వచ్చాయి చూడండి, సిల్వర్ అండ్ గోల్డ్లో. మనకి ఇవి brass వస్తున్నాయండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో లక్ష్మీ అమ్మవారు, వెరీ బ్యూటిఫుల్ అండి. ప్రైస్ వచ్చేసరికి 600 అండి. మనకి ఇంచెస్ వచ్చేసరికి ఒక 6.5 ఇంచెస్ 7 ఇంచ్ వరకు వస్తుందండి హైట్ వచ్చేసరికి. ఈ వెడల్పు చూసుకున్న మనకి ఒక 4 ఇంచెస్ వరకు వస్తున్నారండి. చాలా చక్కగా ఉన్నారు అమ్మవారి ఫేస్ అయితేనే. ఓన్లీ 600 అండి. నెక్స్ట్ మనకి సిల్వర్లో చూడండి, సిల్వర్ ఫినిషింగ్ అండి. ఇది కూడా మనకి brass పైన వస్తుందండి, పోవడం అయితే ఉండదు. చాలా చక్కగా ఫైన్ క్వాలిటీలో అయితే వచ్చారు. ఈ లక్ష్మీ అమ్మవారు చూడండి ఎంత కలగా ఉన్నారో. మనకి సిల్వర్ ఫినిషింగ్ అయినా సరే చాలా చక్కగా వచ్చారండి. బ్యాక్ సైడ్ చూసుకున్నా సరే చూడండి, ఈ విధంగా ఇక్కడ రింగ్స్ కూడా వస్తాయండి మనం థ్రెడ్తో అటాచ్ చేసుకోవడానికి. ఎంత చక్కగా ఉన్నారండి లక్ష్మీ అమ్మవారు. ఈ అమ్మవారి ప్రైస్ వచ్చేసరికి ఫేసు 500 అండి. ఈ గోల్డ్ ఫినిషింగ్ వచ్చేసరికి మనకి 600 అండి. నెక్స్ట్ వచ్చేసరికి చూడండి లోటస్ దీపాలు ఎంత చక్కగా ఉన్నాయో. లోటస్లు ఈచ్ వన్ వచ్చేసరికి 50 రూపీస్ అండి. ఇవి బిగ్ సైజు, మళ్ళీ రీస్టాక్ చేసామండి. ఇవి కూడా ఓన్లీ 3 ఇంచెస్ వరకు అయితే వస్తాయండి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. ఈచ్ వన్ వచ్చేసరికి 50 అండి. ఇవి ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్ అది ఇచ్చుకోవడానికి కూడా చాలా చక్కగా ఉంటాయండి కమలం దీపాలు. నెక్స్ట్ వచ్చేసరికి మనకి తామర దీపాలు కూడా చాలా మంది అడిగారు, మళ్ళీ ఇవి కూడా రీస్టాక్ చేసాము. ఈ దీపం ఒక్కొక్కటి 80 రూపీస్ అండి. చూడండి ఎంత చక్కగా ఉందో మనకి చుట్టూరా కూడా వెరీ రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తున్నామండి ఈ దీపాలు. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. నెక్స్ట్ మనకి ఇవి స్టాండ్ మోడల్ వచ్చి 5 ఒత్తులు వేసుకునేలాగా వస్తున్నాయండి. వీటిలో కూడా 2 సైజెస్ ఉన్నాయి. ఇవి ఈచ్ వన్ వచ్చేసరికి 50 రూపీస్ అండి స్మాల్ సైజ్ అయితే. బిగ్ సైజ్ అయితే ఈచ్ వన్ 65 అండి. పేరు కావాలంటే 130 అవుతాయి. ఇవి కూడా చాలా మంది అడిగారు, లిమిటెడ్ స్టాక్ వచ్చాయండి.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి పీచ్ why ప్రింట్లో కుంకుమ బర్రెలు అండి. ఇవి కూడా రిటర్న్ గిఫ్ట్స్కి చాలా అడుగుతున్నారు, మళ్ళీ స్టాక్ వచ్చాయండి. మనకి ఏపీఆర్ తెలంగాణలో హైదరాబాద్, విజయవాడ, వైజాగ్ అయితే ఓన్లీ 2 or 3 డేస్లో రీచ్ అవుతాయండి. అదర్ స్టేట్ అయితే 1 వీక్ వరకు పడతాయండి టైము, దాన్ని బట్టి బుక్ చేసుకోండి మీరు. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఈచ్ వన్ వచ్చేసరికి 100 రూపీస్ అండి. ఇవి కుంకుమర్లు బిగ్ సైజ్ అండి. వచ్చేసరికి లక్ష్మీ గణేష్ diyas అండి. మనకి చూడండి వినాయక చవితి కూడా వస్తుంది కదా, ఇలా సింగిల్గా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఈచ్ వన్ వచ్చేసరికి 900 అండి. దీపం లక్ష్మీ దీపం 900 అండి. మనకి గణేష్ దీపం 900. ఆయిల్ కూడా చక్కగా పడుతుంది. చుట్టూరా కూడా చూడండి మనకి ఈ విధంగా చాలా చక్కగా వచ్చిందండి డిజైన్ వచ్చేసరికి. ఇవి మనకి హైట్ వచ్చేసరికి ఇంచుమించుగా ఒక 4 ఇంచెస్ అండి. 4.5 5 ఇంచ్ వరకు వస్తున్నాయండి ఇవి హైట్ వచ్చేసరికి. ఈచ్ వన్ వచ్చేసరికి ఓన్లీ 900 అండి. మనకి లక్ష్మీ బాలాజీ దీపాలండి. ఇవైతే స్టాక్ రాగానే అయిపోతున్నాయి, మళ్ళీ అయితే రీస్టాక్ చేసాం. చూడండి స్వామివారు కానీ లక్ష్మీ అమ్మవారు కానీ చాలా చక్కగా వస్తుంది మనకి 3D అనేసరికి ఫినిషింగు. వీటిలో మనం నార్మల్ క్వాలిటీలో కూడా సేల్ చేస్తున్నామండి. అవైతే ఓన్లీ 650 రూపీస్ అండి. ఇది వచ్చేసరికి మనకి 1450 రూపీస్ పడుతుందండి. ఇది 5.5 ఇంచెస్ అండి హైట్ వచ్చేసరికి. ఎంత చక్కగా ఉందో చూడండి. నెక్స్ట్ అదేవిధంగా మనకి లక్ష్మీ దీపం అండి. ఓన్లీ లక్ష్మీ దీపం 1000 రూపీస్ అండి. 4 ఇంచెస్ అండి. ఈ దీపం కూడా ఎంత చక్కగా ఉందో చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అండి. స్మాల్ సైజు. ఇప్పుడైతే మనకి స్మాల్ సైజ్ 3 ఇంచెస్లో అయితే వస్తున్నారండి. చూడండి మనకి బ్యాక్ సైడ్ నెమలి కానీ ఎంత చక్కగా వచ్చారో, ఈ విల్లు కానీ వెరీ బ్యూటిఫుల్ అండి. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ 500 అండి. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చాలా చక్కగా ఉన్నారు. ఓన్లీ 500 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శంకు diyas అండి. శంకు diyas కూడా చూడండి, ఆయిల్ కూడా ఎక్కువ పడితే మనకి 3Dలో చాలా చక్కగా వస్తున్నాయి. ఇవి కూడా ఫినిషింగ్. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 900 అండి. ఇవి కూడా మనకి 2 ఇంచెస్ హైట్ వస్తాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి సుబ్రహ్మణ్యేశ్వర దగ్గర పికాక్ diyas చూడండి. ఇవి స్మాల్ సైజు మనకి ఒక 3.5 ఇంచ్ వరకు వస్తున్నాయండి. 3.2 ఆ విధంగా అయితే వస్తున్నాయి హైట్ వచ్చేసరికి. పెయిర్ కాస్ట్ వచ్చేసరికి 950 అండి దీపాలు. ఇవైతే లిమిటెడ్ స్టాక్ వచ్చాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూడండి, మనకి పికాక్ వచ్చేసి పైన మనకి 6 దీపాలు వస్తున్నాయండి ఈ విధంగా. చూడండి అటాచ్ అయిపోయి వస్తుంది ఈ విధంగా. ఇవి కూడా మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అది పెట్టుకుంటాం కదా, ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. ఇలా కావాలంటే ఈ దీపాలు కూడా తీసుకోవచ్చు. ఇది ఈచ్ వన్ వచ్చేసరికి 650 రూపీస్ అండి ఇలా సెట్టు. చూడండి పైన పికాక్ కానీ ఎంత చక్కగా ఉందో. 6 దీపాలు అయితే వస్తున్నాయండి ఈ విధంగా. ఒక్కొక్కటి వచ్చేసరికి 650 అండి. పెయిర్ కావాలంటే 1300 అవుతాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి స్మాల్ సైజు 2 ఇంచెస్లో అన్నపూర్ణ అమ్మవారండి. ఇవి కూడా మనకి చూడండి సిల్వర్ ఫినిషింగ్లో మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. ఓన్లీ 400 అండి. 2 ఇంచెస్ అయితే వస్తారండి. నెక్స్ట్ అదేవిధంగా మనకి గోమాత అండి. గోమాత కూడా మనకు ఓన్లీ 2 ఇంచెస్ అండి. ప్రైస్ వచ్చేసరికి 550 రూపీస్ అండి గోమాత. ఎంత చక్కగా ఉన్నారో చూడండి.
నెక్స్ట్ వచ్చేసరికి బిగ్ సైజ్లోనే శంకు చక్ర గోవిందనామం స్టాండ్స్ అండి. ఇవి మనం కార్లో పెట్టుకోవడానికి లేదంటే ఆఫీస్ రూమ్స్లో అది పెట్టుకోవడానికి చాలా చక్కగా ఉంటాయి. ఇప్పుడైతే బిగ్ సైజ్ అయితే స్టాక్ వచ్చాయండి. ఇలా సెట్ కాస్ట్ వచ్చేసరికి మనకి ఓన్లీ 1750 పడుతుందండి ఈ సెట్. బిగ్ సైజ్ అండి. మనకి హైట్ వచ్చేసరికి ఒక 3.5 3.2 ఇంచెస్ వరకు వస్తున్నాయి. ఈ లెంత్ కూడా 2.5 ఇంచ్ వరకు వస్తున్నాయండి. చాలా చక్కగా ఉన్నాయి. వచ్చేసరికి మనకి చూడండి లక్ష్మీ గణేష్ సరస్వతి వాల్ హ్యాంగింగ్స్ అండి. మనం పూజా రూమ్ స్టోర్స్ కానీ పూజా రూమ్స్లో కానీ బ్యాక్ సైడ్ పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. చూడండి 3 గంటలు వచ్చేసి ఈ విధంగా 3 బెల్స్ వచ్చేసి లక్ష్మీ అమ్మవారు సరస్వతి అమ్మవారు చాలా చక్కగా వస్తున్నాయండి. మనకి ఇవి 3Dలో రావడం వల్ల చాలా చక్కగా వస్తున్నాయి. గణేష్ కానీ సరస్వతి కానీ. ఇలా సెట్ కాస్ట్ వచ్చేసరికి మనకి 2100 పడుతున్నాయండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి శంకు చక్ర దీపాల్లో స్మాల్ సైజ్ అండి. ఇవి కూడా మనకి నిత్య దీపారాధనకి అది కూడా చాలా బాగుంటాయి స్వామివారి దగ్గర అది పెట్టుకోవడానికి. ఇవి కూడా మనకి హైట్ వచ్చేసరికి ఒక 3 ఇంచెస్ అయితే వస్తాయండి. ఇవి రీజనబుల్ ప్రైస్ అండి. మనకు ఓన్లీ 350 రూపీస్ పడుతున్నాయండి. పేరు కాస్ట్ వచ్చేసరికి ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. డైలీ యూస్కి అయితే చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి జోలా అండి, ఉయ్యాల. చాలా మంది అడిగారు ఈ ఉయ్యాలు అయితే మనకి కృష్ణాష్టమి వస్తుంది కదా, చాలా మంది అడుగుతున్నారు. ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ చేసామండి. చూడండి మనకి ఎంత చక్కగా వస్తుందో ఫైన్ క్వాలిటీలో. మనకి హైట్ వచ్చేసరికి ఒక 6 and 7 inches అయితే వస్తుందండి హైటు. వెడల్పు కూడా చూసుకుంటే మనకి ఒక 6.5 ఇంచ్ వరకు వస్తుంది. ఎంత చక్కగా ఉందో చూడండి. మనం చక్కగా ఒక 3 ఇంచెస్ ఐడల్స్ అది అయితే పెట్టేసుకోవచ్చండి. చూడండి నేను కల్పవృక్షంతో ఉన్న కృష్ణయ్య ఐడల్ అయితే పెట్టి చూపిస్తున్నాను, ఎంత చక్కగా ఉందో. ఈ కృష్ణయ్య మనకి హైట్ 4 ఇంచెస్ అండి కల్పవృక్షంతో సహా. లేదంటే మనం లక్ష్మీ అమ్మవారిది కానీ ఏ ఐడల్స్ అయినా సరే పెట్టేసుకోవచ్చండి చక్కగానే. చాలా చక్కగా ఉంది ఉయ్యాల. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1550 అండి. లక్ష్మీ అమ్మవారిది కూడా పెట్టి చూపిస్తున్నాను చూడండి. స్మాల్ సైజ్ ఐడల్లో ఎంత చక్కగా ఉందో చూడండి. వెరీ బ్యూటిఫుల్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి చూడండి బిగ్ సైజులో diyas అండి, నక్షి డిజైన్ diyas. ఇవైతే చాలా మంది అడిగారు, ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ చేసాము. మనకి హైట్ వచ్చేసరికి ఒక 14 ఇంచెస్ వరకు వస్తాయండి. పై వరకు చూసుకుంటే ప్రైస్ వచ్చేసరికి మనకి 4200 పడుతుందండి ఈ సెట్టు. చాలా చక్కగా ఉన్నాయి చూడండి. డిజైన్ అంతా కూడా దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను ఎంత చక్కగా వస్తున్నాయో. ఓన్లీ సెట్ కాస్ట్ వచ్చేసరికి 4200 అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గౌరీ సెట్ అండి. 4 పీస్ గౌరీ సెట్. ఈ విధంగా 4 పీస్ అయితే వస్తాయి చూడండి ఎంత చక్కగా ఉందో ప్రీమియం క్వాలిటీలోని.
మనకి ఈ సెట్ వచ్చేసరికి ఓన్లీ 1000 రూపీస్ పడుతుందండి, ప్లేట్ కాకుండానే. ఈ ప్లేట్ వచ్చేసరికి స్టాండ్ ప్లేట్ అండి. కింది విధంగా లెగ్స్ వచ్చి స్టాండ్స్ అయితే వస్తాయి. ఈ ప్లేట్ ప్రైస్ వచ్చేసరికి 350 రూపీస్ అండి. ఓన్లీ గౌరీ సెట్ కావాలంటే 1000 రూపీస్ అండి. మనకి ఫినిషింగ్ చూడండి, ఒక్కొక్కటి ఎంత చక్కగా వచ్చాయో, చాలా చక్కగా వస్తాయండి. ఇవన్నీ కూడా చూడండి ఎంత చక్కగా వచ్చినాయో ఫినిషింగ్. మనకి ఈ సెట్ కాస్ట్ వచ్చేసరికి 1000 అండి. ప్లేట్తో సహా 1350 అండి.